హాయ్ అండి, welcome to my YouTube channel this is for you. ఇదేంటంటే నేను దీపావళికి మా ఇంటికి గుమ్మానికి బంతిపూల మాల కట్టి పెట్టామన్నమాట. అది ఎలా కుట్టాము, ఎలా వేసాము, ఫైనల్గా ఎలా వచ్చిందని చూపిద్దామని జస్ట్ రికార్డ్ చేశాను. సో మేము ఇలా బంతి పూలన్నీ తెచ్చుకున్నాం అనమాట. యాక్చువల్గా మా తెలిసిన వాళ్ళ దగ్గర కొన్నాము ఇవి. అయితే మేమే వెళ్ళి తోటలో కోసుకొని వచ్చాం. సో ఫ్రెష్గా ఉన్నాయి. ఇలా కోసుకొని వచ్చిన పూలన్నిటినీ కూడా <clears throat> మాలగా కట్టేసామన్నమాట. సో ఇక్కడ చూస్తుంటే మీరు 2 కలర్స్ ఉన్నాయి, ఎల్లో, ఆరెంజ్. సో వాటిని మేము ఎలా కుట్టాము అనేది చూపిస్తాను. చూస్తున్నారు కదా ఎంత ఫ్రెష్గా ఉన్నాయో, అసలు తోట అంతా ఫుల్గా ఉన్నాయన్నమాట. అవి ఎంత బాగున్నాయంటే అయితే కోయబుద్ధి కాలేదు, బట్ deepavali కదా, కంపల్సరీ మనకు బంతిపూలు అనేది చాలా ఇంపార్టెంట్. సో అందుకని చెప్పి మేము బంతిపూలు ఇలా తీసుకొని వచ్చి వాటన్నిటిని కుట్టామన్నమాట. సో చూస్తుంటే అవి మనకి ఇక్కడ ఫోటోల్లో చూస్తే ఏమో అవి చాలా చిన్నగా ఉన్నాయన్నమాట, బట్ డైరెక్ట్గా చూస్తే అవి చాలా పెద్దవి. సో ఇవి కుట్టడం కోసమనే వేరే ఒక రకమైన దారము, సూది కూడా డిఫరెంట్ ఉంటుందన్నమాట. ఆ దారము ఆ సూదితో ఇలా కుట్టామన్నమాట. సో ఇలా కుట్టేసాము. కుట్టిన తర్వాత ఒకటి ఆరెంజ్, ఒకటి ఎల్లో, ఇలా డిఫరెంట్గా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ 1 by 1 అలా వేసామన్నమాట. అలా వేసిన తర్వాత ఇది బాగా చాలా చిక్కగా చాలా పెద్ద పెద్ద మాలలే కట్టాము. ఎందుకంటే మనం మెయిన్ డోర్కి కానీ డోర్స్ అన్నిటికీ కూడా వేయాలి కదా. సో అలా ఇవి కుట్టిన తర్వాత చూపిస్తున్నాను చూడండి, మాలలు ఇలా ఉన్నాయన్నమాట. అన్నీ కూడా ఇలా ఫుల్గా ప్రతి మాల కూడా ఒక పర్టికులర్ హైట్ అనేది చూసుకున్నాము, మాకు ఆ డోర్స్కి ఎంత హైట్ కావాలని. అలా డిఫరెంట్ డిఫరెంట్గా అన్ని మాలలు చేసేసాము. చూసారా ఫైనల్గా ప్లేట్లో పెడితే ఎలా ఉన్నాయి, బతుకమ్మకు గన మనం చేస్తే ఎలా ఉంటుంది అలా ఉందన్నమాట. సో ఇదంతా చేసిన తర్వాత ఇంకొన్ని ఉంటాయి కదా, వాటిని మనం దీపావళికి కాబట్టి అక్షింతలకు కానీ ఇంకా విడిగా మనము ఆ పలగడ అది అంటాం కదా, దానికి పెట్టుకున్నాము. ఫైనల్గా మనం ఈ బుట్టి గిన్నెలో పెట్టామన్నమాట. దీంట్లో నుంచి డైరెక్ట్గా మనం గుమ్మానికి చుట్టడం కోసం అని చెప్పి. ఇప్పుడు చూడండి, గుమ్మానికి చుట్టిన తర్వాత అన్నీ కూడా ఇలా ఉన్నాయన్నమాట. మాకు కంప్లీట్గా 1 2 3 మెయిన్ 3 గుమ్మాలు ఉన్నాయి. లోపల పూజ గదికి సపరేట్గా అలా ఉన్నాయి కదా. సో వాటన్నిటికీ కూడా తీసుకెళ్ళి ఇలానే చుట్టేసామన్నమాట. చూస్తున్నారు కదా ఫైనల్గా ఎంత ఫ్రెష్గా ఉన్నాయో flowers, అంత ఫ్రెష్గానే అలానే ఒక 4-5 డేస్ అలానే ఉన్నాయి. అదే కాకుండా ఈ మనకి deepavali అప్పుడు ఫుల్ వర్షాలు కూడా కదా, కాబట్టి ఎండిపోలేదన్నమాట, చాలా ఫ్రెష్గా ఉన్నాయి. Thank you for watching my video.